హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి సోనాలి నాటుకోడి చిక్స్ అండి, మంతోడి పిల్లలు. ఇవన్నీ మన నెల్లూరు అయితే ఒక 500 పిల్లలు అయితే పంపించడం జరిగింది. ఇదే కస్టమర్, సేమ్ కస్టమర్కి ఒక 100 పిల్లలు అయితే శాంపుల్ కోసం ఆర్డర్ చేశారండి. ఫస్ట్ టైము 3 months back 100 పిల్లలు నచ్చి వెంటనే మళ్ళీ ఓ 2 days ఆగి ఒక 500 పిల్లలు అయితే తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు 3 months అయిందండి, మళ్ళీ ఒక 500 పిల్లలు అయితే తీసుకున్నారు. మనం ఎందుకంటే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే మనం క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. క్వాలిటీ ఇస్తే కస్టమర్ ఆటోమేటిక్గా మన దగ్గర తీసుకుంటారు, వాళ్ళు బాగుంటేనే మనకి ఇస్తారు. అందుకే రైతు బాగుండాలి. నేను అందుకే చెప్తాను, 1 day old తీసుకోండి, లేదంటే మీ బ్రూడింగ్ పెట్టడం రాకపోతే అప్పుడు నేను నెల పిల్లలు కానీ 45 days పిల్లలు కానీ ఇస్తానని చెప్తాను. వీటికి అన్నిటికి కూడా 4 వ్యాక్సిన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. పిల్లలు అయితే మీరు క్వాలిటీ గమనించండి. మనం క్వాలిటీ ఉన్న పిల్లలే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. కడక్నాథ్, అలాగే సోనాలి, అసీలు, గిన్ని, టర్కీ అన్ని పిల్లలు కూడా మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. క్వాలిటీ చూడండి, ఎంత పిల్లలన్నీ కూడా ఎంత యాక్టివ్గా ఉన్నాయో. కొత్త ప్లేస్ వలన కొద్దిగా బెదురుతున్నాయి పిల్లలు. అలాగే సోనాలి విషయానికి వస్తే ఏంటంటే ఇవి మీట్కి కానీ ఎగ్స్ కానీ, ఎగ్స్ ఏంటంటే మనం ఇప్పుడు ఎగ్స్ అనేవి చాలా తక్కువ దొరుకుతున్నాయి, ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంట్లో వాడతారు కనుక ఇవి ఏంటంటే ఇవి పెంచుకోవడం వల్ల ఎగ్స్ కూడా మన నాటుకోడి ఎగ్స్ ఎట్లా ఉంటాయి సేమ్ నాటుకోడి ఎగ్స్ లాగే చిన్నగా ఉంటాయండి. అలాగే ప్రోటీన్ శాతం కూడా బాగుంటుంది. అలా మీట్ కూడా ఎక్కువ గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడైనా కూడా ఇవి చాలా బాగా వాడుతున్నారు కాబట్టి మనం ఎందుకంటే క్వాలిటీ అంటే ఫస్ట్ క్వాలిటీ మన పిల్లలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సోనాలి అని చెప్పి గిర్రాజా, గిర్రాజా అని చెప్పి ఇంకో పిల్లలు అలా ఇవ్వడం అయితే జరగదు. చాలామంది అలా చేస్తున్నారని చెప్పి మనకి కొంతమంది కస్టమర్లు కూడా పాపం చెప్తున్నారు. అలాగే డబ్బుల విషయంలో కూడా ఎక్కడ తక్కువగా వస్తుందని చెప్పి చాలామంది తీసుకుంటున్నారండి. తక్కువగా వస్తుంది అనేసి వాళ్ళ దగ్గర అమౌంట్ కొడుతున్నారు. తర్వాత ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఫ్రాడ్ చేసి పిల్లలు పంపించుకోకుండా, డబ్బులు పంపించుకోకుండా చేయడం కూడా జరుగుతుందని చెప్తున్నారు. Chandu farms అంటే ఏంటంటే మీకు డబ్బుల విషయంలో కానీ అలాగే పిల్లల విషయంలో కూడా ఎక్కడ మోసం లేకుండా మీకు మనం ఒకటే నెంబరు మెయింటైన్ చేయడం జరుగుతుంది. యూట్యూబ్ కానీ, ఇన్స్టా కానీ, అలాగే ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, అలాగే మన ఫోన్పే నెంబర్ కానీ ఒకటే నెంబర్ ఉంటుందండి. ఎందుకంటే ఇలాంటి ఫ్రాడ్స్ ఉన్నారు కాబట్టి మనం ఎందుకంటే ఒకటే నెంబర్ మెయింటైన్ చేస్తా మనం పిల్లలైతే పంపించడం జరుగుతుంది. అలాగే మన దగ్గర ఉన్న పిల్లలే కాకుండా మనం ఏంటంటే కస్టమర్కి వెళ్ళిన తర్వాత పిల్లలు ఎలా ఉన్నాయో కూడా పెట్టడం జరుగుతుంది. అందుకే నేను రివ్యూ వీడియోస్ ఎవరైనా ఇచ్చినా కూడా అవి కూడా పెడుతున్నాను. అలాగే నేను పంపించిన వీడియోస్ తర్వాత కూడా మీకు పెట్టడం జరుగుతుంది. పిల్లలు అయితే క్వాలిటీగా ఉన్నాయి చూడండి. మీకు కూడా ఇలాంటి పిల్లలు కావాలంటే కనుక స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. అన్ని రకాల పిల్లలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ ఇస్తాను. మినిమం 50 పిల్లలు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. Okay friends, thank you.